1.55 లక్షల వరకు తగ్గనున్న టాటా కార్లట. ఈ కారు కొనాలనుకున్న కల నిరర్ధంగా పోతుంది. మరి రాజన్న పోయి ఇప్పుడే కొనుక్కొస్తాడు. టాటా కార్ల ధరలట ఈ నెల 22 నుంచి అమల్లోకి జీఎస్టీ రేట్ల తగ్గింపు నేపథ్యంలో. సో జీఎస్టీ సంబంధించి బాగా తగ్గినాయి కాబట్టి ఏది
Right side, right side.
భారీ తగ్గుతున్న టాటా కార్లు ఇవేనా? ఇగో ప్రయాణికుల వాహనాల కార్ల ధరలను ఈ నెల 22 నుంచి 75,000 నుంచి 1,50,000 వరకు తగ్గిస్తామని టాటా మోటార్స్ అయితే తెలిపింది. జీఎస్టీ రేట్ల తగ్గింపు ప్రయోజనాన్ని పూర్తిగా వినియోగదారులకు బదిలీ చేస్తామని వివరించింది. సో టియాగో 75,000, టిగోర్ 80,000, ఆల్ట్రోజ్ 1,10,000 మేర తగ్గుతుందని సంస్థ తెలిపింది. వామో సూపర్ కదా ఇది. మధ్యశ్రేణి కర్వ్ ధర 65,000, ఇంపాక్ట్ ఎస్యూవి పంచధర 85,000, నెక్సాస్ ధర 1,55,000 వరకు తగ్గుతుందని వివరించింది. ప్రీమియం ఎస్యూవీలో హారియర్ ధర 1.40 లక్షలు, సఫారీ ధర 1.45 లక్షల మేర తగ్గి వస్తాయని చెప్పేసి పేర్కొంది. సూపర్. సో కార్లు కొనాలనుకున్న వాళ్ళకు మంచి తరుణం ఇది. 22 తారీఖు తర్వాత నుంచి అమల్లోకి వస్తాయి ఈ నెల 22 తర్వాత. సో మరి దసరాకు ఫుల్ బుకింగ్స్ అయ్యేటట్టే ఉన్నాయి, చాలామంది కొనేటట్టున్నారు. చూస్తే నాకు కూడా కొనబుద్ధి అవుతుంది. భారీగా తగ్గనున్న టాటా కార్ల ధరలు, మరి అది ఎవరికి మేలు జరుగుతుంది అనేది అయితే చూడాలి. వాస్తవానికి ఈ ఏదైతే ఈ జీఎస్టీ పన్నుల తగ్గింపు ఉందో దానివల్ల ఆ పెద్ద కంపెనీలకే మేలు జరుగుతుంది, ప్రజలకు కాదని చెప్పేసి నేను ఏదో వార్త చూసిన. కానీ కొన్ని విషయాల్లో మాత్రం ఈ టాటా కంపెనీ మాత్రం ప్రజలకే ఇస్తాం ఆ జీఎస్టీకి సంబంధించిన విషయాలు, ఆ ప్రయోజనాలు ప్రజలకే ట్రాన్స్ఫర్ చేస్తామని చెప్పేసి కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం మనం.